Hi hello, Nenu me ramachandu. ప్రస్తుతం అయితే మనం కాకినాడ జిల్లాలోని మామిడాడ అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి సూర్య భగవాన్ టెంపుల్ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో అరసవల్లి తర్వాత రెండో స్థానం ఇక్కడే ఉంది. మరి ఇక్కడ ఈ టెంపుల్ ఒక విశిష్టతను ఇక్కడ గురించి మనం ఒకసారి చూసి అక్కడ అయ్యవారిని అడిగి తెలుసుకుందాం. పదండి. మరి ఇక్కడ సూర్య నమస్కారాలు ఎలా చేయాలో మరి స్పష్టంగా చూపించారు.
केवलं मदीययैव दयया निःशेषविनष्टसहेतुकमच्चरणारविन्दयुगलैकान्तिकात्यन्तिक परभक् अपरोक्षसिद्धमन्वियाम्यतः मद्दास्यैकस्वभावात्मस्वरूपः मदेकानुभवः मद्दास्यैकप्रियः परिपूर्णानन्द नित्यविजनतमानन्यप्रयोजनावधिकातिशयप्रियमदनुभवत्वम्
స్వామి పూర్ణంగా తీసుకోండి. అలాగా అక్కడి నుంచి మొత్తం తీసుకోండి, అప్పుడు నేను వస్తాను. మొత్తం పై టాప్ నుంచి.
జై శ్రీమన్నారాయణ. పెదపూడి మండలం, కాకినాడ జిల్లా గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం ఈ దేవాలయం. ఈ దేవాలయం పంతొమ్మిది వందల రెండు జూన్ పద్దెనిమిదిలో ప్రతిష్ఠ అయింది. నేటికి సుమారు నూట ఇరవై ఒక్క సంవత్సరాలు నడుస్తుంది. అలాగనే మనకి ఆంధ్రదేశానికి సూర్య దేవాలయాల్లో ఇది రెండవ సూర్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. మొట్టమొదట మనకి శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో ఉన్నటువంటి సూర్య దేవాలయం తొలి సూర్య దేవాలయం అయితే, ఆ రెండవ స్థానాన్ని తీసుకున్నటువంటి ఈ దేవాలయం. ఇక్కడ స్వామి సాక్షాత్తు విష్ణు స్వరూపానికి సాక్షిభూతంగా సూర్య దేవాలయంగా దర్శనమిస్తోందంటే అది మనకి యావత్తు దక్షిణాది రాష్ట్రంలోనే ఏకైక విష్ణు సాంప్రదాయ సూర్య దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ అమ్మవారులు స్వామివారికి ఉషాదేవి, పద్మినీదేవి ఛాయా సంజ్ఞా సమేత సూర్యనారాయణ స్వామిగా ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ స్వామివారికి జరిగేటువంటి ఆరాధన అంతా కూడా పాంచరాత్ర ఆగమోక్త ప్రకారంగా ఇక్కడ స్వామివారికి నిత్య ఆరాధనలే కాదు, ఉత్సవాలే కాదు, కళ్యాణోత్సవాలే కాదు, ఇవన్నీ కూడా పాంచరాత్ర ఆగమానుసారంగానే నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ స్వామివారికి ఉత్సవం మనకి మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి స్వామి జయంతి ఉత్సవంతో ప్రారంభం చేసుకొని మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి నాడు శ్రీవారికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా మనకి నృత్య గీతాది మంగళవాద్యాలు నడుమ ఈ బాణాసంచాల మారుమోతల విన్యాసాల్లో మధ్యన శ్రీవారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అట్లే ఈ స్వామివారిని ఆ కళ్యాణోత్సవం అనంతరం తిరిగి రాత్రికి గరుడ వాహనం మీద శ్రీవారిని ఈ దేవేరులతో వేంచేపు చేసుకుని గరుడ వాహనం మీద గ్రామ పురవీధుల్లో ఉత్సవం నిర్వహిస్తారు. అప్పుడు కూడా విశేషంగా ఈ బాణాసంచా పోటాపోటీలు కూడా నిర్వహిస్తారు. అలాగనే సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఆ ఉత్సవంలో అంతర్భాగాలే ఉంటాయి. ఈ స్వామివారితో పాటు పరివార దేవతలుగా లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయం, అలాగనే శ్రీ సత్యనారాయణ స్వామివారి తాలూకా ఆలయం, విశ్వక్సేనుడు, గరుడాళ్వారు, ధ్వజస్తంభం, ఇవి స్వామివారి ప్రతిష్టతో పాటు పంతొమ్మిది వందల రెండు జూన్ పద్దెనిమిదిలోనే ఏకకాలంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ దేవాలయం మనకు చేరుకోవాలంటే రైలు మార్గంగా వచ్చేటువంటి భక్తులు సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగినట్లయితే అక్కడికి ఇరవై కిలోమీటర్లు సుమారు దూరంలో ఈ దేవాలయాన్ని చేరుకోవచ్చు. అలాగనే బస్సుల మార్గాల ద్వారా రావాలనుకున్నటువంటి వారు కూడా ఇటు కాకినాడ నుంచి కూడా వచ్చినట్లయితే అక్కడికి కూడా ఇరవై కిలోమీటర్ల సుమారు దూరంలోనే ఉంటుంది. ఇటు సామర్లకోట నుంచి వచ్చినా లేదా మనకి కాకినాడ నుంచి వచ్చినా సరే ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఈ మనకి ప్రధాన రహదారి ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి లోపలికి ఒక మూడు కిలోమీటర్ల లోపలికి వచ్చినట్లయితే ఈ గొల్లల మామిడాడ మనకి చేరుకోవచ్చు. అంటే బిక్కవోలు వరకు మెయిన్ రహదారిలో వచ్చినాయి, అక్కడి నుంచి లోపలికి లైన్ ఉండేటువంటిది మూడు కిలోమీటర్లు ఈ గొల్లల మామిడాడ చేరుకోవచ్చు. ఈ దేవాలయం మనకి అతి ప్రాచీనమైనటువంటి సూర్య దేవాలయాల్లో మనకి ఆంధ్రాలో ఇది రెండవ సూర్యక్షేత్రంగా ప్రసిద్ధిగాంచడం జరిగింది. ఇక్కడ విష్ణు స్వరూపాన్ని సాక్షాత్తు స్వామి దర్శనంలో అణువణువులో కూడా ఆ నారాయణ తత్వం మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎందువల్ల అంటే మనకి ఉదయాన్నే నమస్కరించేటప్పుడు ఉదయం బ్రహ్మస్వరూపైన మొట్టమొదటి మనం తొలి నమస్కారం చేస్తాం స్వామి ఉదయించగలే. అలాగనే మాధ్యాహ్న మహేశ్వర నడినెత్తి మీద కంటే మిట్ట మధ్యాహ్నం వేళ స్వామి ఉన్నప్పుడు ఆ సమయానికి ఉండేటువంటిది మహేశ్వర స్వరూపంగా మనకి చెబుతారు. అలాగనే సాయంకాల విష్ణు సూర్యాస్తమయానికి చేరువయ్యేటువంటి సమయంలో ఉండేటువంటి స్వామి దర్శనమే విష్ణు దర్శనం. అలాగా మనకి ఈ మూడు స్వరూపాలకి ప్రత్యక్ష ఆలయాలుగా మనకు దర్శనమిస్తాయి. ఇటు ఈ గొల్లల మామిడాడ, అటు శ్రీకాకుళం జిల్లా అరసవల్లి, అలాగే కోణార్క్ సూర్యదేవాలయం. కోణార్క్ సూర్యదేవాలయమే బ్రహ్మస్వరూపానికి సాక్షిభూతంగా సూర్యదేవాలయంగా కనిపిస్తుంది. కోణార్క్ ఒరిస్సాలో ఉంది. అలాగనే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి సూర్యదేవాలయం అది ఈశ్వర స్వరూపానికి సాక్షిభూతంగా సూర్యక్షేత్రంగా దర్శనమిస్తుంది. మనకి ఈ కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ ఉన్నటువంటి సూర్యదేవాలయం విష్ణు స్వరూపానికి సాక్షిభూతంగా సూర్యదేవాలయం దర్శనమిస్తుంది. ఇలాగ దేశవ్యాప్తంగా ప్రధాన సూర్య దేవాలయాల్లో ఒక ఇరవై నాలుగు దేవాలయాలు మనకి అతి ప్రాచుర్యంలో ఉన్నటువంటివి అందుబాటులో ఉన్నాయి. వాటిని అందులో ఆంధ్రాలో ఈ రెండు చేరువలో రావడం మనకి ఒక అదృష్టభాగ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇవి ఇలాగ ఉంటుండగా మళ్ళీ సూర్య దేవాలయాలు ఇంకా ఎలా దర్శనమిస్తాయా అంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని నవగ్రహ ఆదిత్యుడిగా అనేక చోట్ల సూర్యదేవాలయ సూర్యదేవుడు దర్శనమిస్తారు. ఆయన కూడా ఆ విధంగా కాకుండా మరలా ఇంకొక విధంగా కూడా దర్శనమిస్తారు, పంచాయతనం ఆదిత్యుడిగా. అంటే ఉదాహరణకి ఆదిత్యం, అంబికం, విష్ణుం, గణనాథంచ మహేశం అని చెప్పి మన శంకరాచార్యుల వారు మనకి ఈ పంచాయతన ఆరాధనని అందించడం జరిగింది.
అందులో ఆదిత్యం అంటే సూర్యుడు, అంబికం అంటే దుర్గా, విష్ణుం విష్ణుమూర్తి, గణనాథం గణపతి, మహేశం ఈశ్వరుడు. ఈ ఐదుగురు కలిపితే పంచాయతన ఆరాధన. ఎలాగా అంటే ఈ ఐదుగురులో ఎవరి యందైతే మనకి మనస్సు లగ్నమై ఉంటుందో ఆ స్వామిని మధ్యలో ఉంచి మిగిలిన నాలుగు దిశలందరూ మిగిలిన నాలుగు దేవతామూర్తుల్ని ఆరాధించడం. ఉదాహరణకి సూర్యుడిని మధ్యలో ఉంచి మిగిలిన దేవతల్ని అంటే అంబిక, విష్ణు, గణనాథం, మహేశం వీళ్ళని నలుదిశలందు ఉంచినట్లయితే అది సూర్య పంచాయతనం అని ఆదిత్య పంచాయతనంగా చెప్తారు. అదే శివుడిని కనుక ఉంచినట్లయితే శివ పంచాయతనంగా చెప్తారు. గణపతిని కనుక ఉంచినట్లయితే గణపతి పంచాయతనంగా చెప్తారు. లేదు అమ్మవారిని కనుక ఉంచినట్లయితే దుర్గా పంచాయతనంగా చెప్తారు. ఇలాగా విష్ణువుని మధ్యలో ఉంచితే విష్ణు పంచాయతనంగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ ఐదు దేవతామూర్తులే ప్రధానంగా దర్శనం ఇస్తారన్నమాట. అందులో దానికి పంచాయతనానికి సాక్షిభూతంగా సూర్య దేవాలయంగా మనం చూడాలనుకున్నట్టయితే మనకి పెద్దాపురంలో పాండవుల మెట్ట మీద సూర్య దేవాలయం ఉంది. అది పంచాయతన సూర్య దేవాలయానికి సాక్షిభూతంగా సూర్య దేవాలయం దర్శనం ఇస్తుంది. ఇలాగ మనం ఇన్ని విధాలుగా చూసుకుంటూ దర్శించుకుంటూ ఉంటే మనకి ఆకాశంలో ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణుడు, ఆయన దర్శనం మనకి కలుగుతూ ఉంటుంది. ఈ సూర్యనారాయణ మూర్తే ఈయనకి ఒక నామధేయం కూడా ఉంది, పితృదేవాత్మక స్వరూపుడు. అంటే పెద్దలు అంటే గతించిపోయినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ తత్స్వరూపమే ఆ సూర్య భగవానుడని చెప్తారు. అందుకోసం ఆ సూర్యనారాయణ మూర్తిలో దర్శనం మనకి ఉంటుంది కాబట్టి అంటే పితృదేవాత్మక స్వరూపుడైనటువంటి సూర్య భగవానుడికి కోసమని మనకి మకర సంక్రాంతి రేపు రాబోయే మనకి జనవరి పదిహేనవ తారీఖు మకర సంక్రమణ ఉత్సవం చేసుకుంటాం. ఆ రోజుని ఈ పెద్దలను ఉద్దేశించి ప్రతి ఇంట్లో కూడా ఆ రోజుని మినుముతో కూడినటువంటి ఆహారాన్ని, పిండి వంటని తయారు చేసుకొని నివేదన చేస్తూ ఉంటారు. ఎందువల్ల అంటే ఈ పెద్దలకి ప్రీతికరమైనటువంటి వస్తువు, పితృదేవతకి ప్రీతికరమైనటువంటి వస్తువు మినుము. ఆ మినుముతో కూడినటువంటి వంట దానిని ఎలాగ తయారు చేసినా అది పితృదేవక దేవత ప్రీతికరంగా అవుతుంది. కాబట్టి ఆ రోజుని వారికి నివేదనగా చేయడం కూడా జరుగుతుంది. అందుకనే ఈ పెద్దలను ఉద్దేశించి చేసేటువంటి ఉత్సవం కనుక పెద్దల పండుగే పెద్ద పండుగగా మనకి వ్యవహారంలో కనిపిస్తూ ఉంటుంది. అది రేపు మనకి జనవరి పదిహేనవ తారీఖు ఆ వేడుకలు మనం జరుపుకుంటాం. ఇలాగా సూర్య భగవానుడికి మనకి జీవన సరళిలో నిత్య జీవితంలో ఎప్పుడు అవినాభావ సంబంధం అనేటువంటిది తోనే ముడిపడి ఉంటుంది. ఎందువల్ల అంటే సూర్యకిరణం కనుక ఈ విశ్వంలో సోకకపోయినట్లయితే ఆ జీవరాశులన్నీ కూడా నశింపు అయిపోతాయి, వృద్ధి అవి వృద్ధి పొందాలి అంటే సూర్యకిరణం కనుక స్పర్శ అయినట్లయితే అవన్నీ తమ తమ మళ్ళీ విధానాల్లో మళ్ళీ వికసించి ప్రకృతికి చక్కటి వైభవాన్ని చెట్లు చేమలు ఇలాగా జీవరాశులు అన్నీ కూడా ఉజ్జీవిస్తాయనేసి మనకు చెప్తారు. ఏ చిన్న ఈ బ్యాక్టీరియా అనేటువంటిది ఉన్నా వాటిని అన్నింటినీ అంటే సూక్ష్మజీవులను అన్నింటినీ కూడా నశింపజేసి మనకి ఆరోగ్యాన్ని కలుగజేసే కాబట్టి ఆరోగ్య ప్రదాత సూర్య భగవానుడు. అంతేతే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ సూర్యనారాయణ స్వామి కనుక ఆరాధించినట్లయితే తప్పకుండా ఆరోగ్యవంతం అవుతాము అని మనకి శాస్త్రాలు ప్రమాణ చెప్తున్నాయి. అంతే ప్రతి ఒక్కరు కూడా సూర్యనారాయణ స్వామి వారిని సేవించండి, దర్శించండి, ఆరాధించండి. స్వామి అనుగ్రహంతో ఆయురారోగ్యాలతో అందరూ వృద్ధించాలని ఈ ఈ మాధ్యమిక ప్రచారం సాధనం ద్వారా మీ అందరికీ అనేక అనేక మంగళశాస్త్రాన్ని తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ,
విన్నారు కదా మరి ప్రధాన అర్చకులు వారు చెప్పినటువంటి విషయాన్ని. మన ఆంధ్ర రాష్ట్రంలో రెండోది సూర్యభగవాన స్వామి ఆలయం ఇక్కడ ఉన్నది. కాబట్టి గొల్లల మామిడాడ మీరు ప్రతినిత్యము అనునిత్యము సూర్యభగవాన్ని కొలచడం వల్ల మనకు ఆయుర ఆరోగ్యాలు మరియు అష్ట ఐశ్వర్యాలు మనం మనం కోరుకున్న ప్రతిదీ నెరవేరుతుంది. కాబట్టి అయ్యగారు చెప్పినట్టు మనం రేపు రాబోయే సంక్రాంతికి ప్రతి ఒక్కరూ ఆ విధంగా చేయాలని అందరికీ తెలియజేస్తుంది.
జై శ్రీమన్నారాయణ.
జై Sriram. Please subscribe my channel. అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.